పైకి పోయి చూసావా? ఏంది, ఎలా ఉంది పైన అసలు?
బాత్రూమ్ లో బాత్రూమ్ లో సున్ని ఆయన ఉన్నది, హైట్ అంతే అంత హైట్ లో చంపేస్తున్నారు. చంపేసి సున్ని మాట ఇచ్చేస్తున్నారు సారు.
దేనికి
సున్ని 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 వేసుకుందని చంపేసినారు సార్, వాళ్ళు చంపేస్తున్నారు. ఆడుండే సిచ్యువేషన్ బాత్రూమ్ ఇంత హైట్, ఇంత హైట్ లో నుంచి చనిపోయారు ఎవరు? ఆ చంపేసి యాక్టింగ్ చేస్తున్నారు ఆడ. చంపేసినారు నా బిడ్డని, పొట్టను పెట్టుకున్నారు నా బిడ్డని చంపేసినారు. కాలేజ్ యాజమాన్యం చంపేసినారు.
పోలీసులు వచ్చారు?
పోలీసులు పంపిస్తామంటున్నారు, అయినా వాళ్ళు యాజమాన్యాన్ని మట్టి ఇంకా పంపించలేదు. యాజమాన్యం వచ్చి మాకు ఏ బదులు చెప్పలేదు. మాకు సీరియస్ ఉన్నారని చెప్పారు. ఆ మేము వచ్చే లోపల హాస్పిటల్లో ఎత్తుకొని చేస్తున్నారు. ఇక్కడ చనిపోయింది, ఇక్కడనే చనిపోయింది. డాక్టర్ ఏమంటున్నాడంటే చని ఆల్రెడీ చనిపోయింది, చనిపోయింది అని చెప్తున్నారు సారు. అయ్యో నా బిడ్డను చంపేసినారు సారు.
ఎన్నో ఫ్లోర్ అది? ఎన్నో ఫ్లోర్?
ఇప్పుడు మీకు ఉదయాన్నే మీ పాప మీతో మాట్లాడిందని చెప్తున్నారు కాలేజీలో, ఏం మాట్లాడింది మీ పాప?
సెకండ్ ఫ్లోర్ మాట్లాడింది, బాగున్నాను డాడీ అని చెప్పింది.
ఆ,
ఆ తర్వాత రమ్మనింది, నేను బయలుదేరి వస్తా ఉన్నాను సారు. ఈ లోపల ఇలా అలాగ అర్ధ గంట గంట ఫోన్ చేసి మీ పాప సీరియస్ అన్నారు. నేను బయలుదేరి వస్తున్నాను, నేను రావాలంటే నాలుగు అవర్లు పడుతుంది,
ఆ.
సత్య సత్యవేడు నుంచి రావాలి, నాలుగు అవర్లు పడుతుంది, నేను బయలుదేరి వస్తున్నాను.
ఎక్కడ ఎక్కడి నుంచి?
వచ్చే లోపల మనకు తొమ్మిది గంటల పైన ఫోన్ చేసి మీ పాప సీరియస్ అన్నారు. మేడం మేము వస్తున్నాం మేడం అని చెప్పి. ఆ తర్వాత నేను కాల్ చేస్తాను, ఎవరు లిఫ్ట్ చేయలే. ప్రిన్సిపాల్ నుంచి అందరికి, కరస్పాండెంట్ నుంచి అందరికి ఫోన్ చేస్తాను, ఎవరు రాలే.
ఇప్పుడు యాజమాన్యం ఎవరు లేరా?
యాజమాన్యం పోలీ పోలీసులు వస్తున్నారు, సిఐ వస్తున్నారు, ఎవరు యాజమాన్యం ఎవరు రాలా.
పోలీసులు ఒక్కరేనా వచ్చారు పైకి? యాజమాన్యం ఎవరు లేరు.
మాకు ఏమి ఎలా జరిగింది ఏంది అనేది కానీ మాకు చంపేశారు.
మీకు మీకేమనిపిస్తుంది ఇప్పుడు ఆ పైన చూస్తే?
చంపేసి ఆ బాత్రూమ్ హైట్ ఇంత ఉన్నది, దీంట్లో నుంచి ఎలా చనిపోతుంది? సున్ని ముడే వేస్తున్నారు బాత్రూమ్ గ్రిల్స్ కి, సున్ని ఉన్నది ముడే వేస్తున్నారు.
చున్నీ ఉందా? ఇది ఇక్కడ మనం చూసినట్టయితే ఇప్పుడే పేరెంట్స్ కూడా ఏదైతే ఆ సీన్ లో పైన పోయి చూసారో ఆ పైన కూడా పాప బాత్రూమ్ లో చున్నీతో ఉరేసుకున్న ఉరేసుకున్నట్టుగా ఉంది. అయితే ఉరేసుకున్న సిచ్యువేషన్ కూడా ఆడ చూసినట్టయితే దాదాపు ఒక మూడు అడుగులు నాలుగు అడుగులు నాలుగు అడుగులు కూడా లేదు. ఇక్కడ ఉరేసుకునే అవకాశం లేదు. ఎవరో చంపి మా బిడ్డను ఎవరో చంపి ఇక్కడ వేశారని కూడా ఉంది. అయితే ఇప్పుడు పోలీసులు కూడా ఆ పోలీసులు కూడా వచ్చారు. ఇక్కడ పోలీసులు వచ్చి చూస్తున్నారు. ఇప్పుడు మనం ఫిఫ్త్ లైన్ సిఐ గారు కూడా ఇక్కడ ఉన్నారు. సిఐ గారిని కూడా అడిగారు. అయితే ఇక్కడ ఏం జరిగిందో ఆవిడ సిఐ గారిని కూడా అడిగారు. సార్ పైన
వేదయపాలెం లిమిట్స్ లో ఆర్ఎన్ఆర్ స్కూల్ ఉంది. ఈ స్కూల్స్ లో ఈ రోజు హేమశ్రీ అనే ఆమె సూసైడ్ చేసుకుని చనిపోయిందని ఇన్ఫర్మేషన్ మీద వచ్చాము. సెకండ్ ఫ్లోర్ లో బాత్రూమ్ లో చున్నీతో చున్నీతో ఉరేసుకుందని ఆ అమ్మాయి చెప్తున్న ప్లేస్ చూసాము. ఇక్కడ చున్నీ అట్లానే ఉంది. వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, ఇంకా కంప్లైంట్ తీసుకోలేదు. కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఫర్యాదు ఫర్దర్ దర్యాప్తు చేసి విషయం చెప్తాం.
సార్ మీకేమన్నా కంప్లైంట్ ముందే ఫోన్ చేశారా సార్?
చేయలేదు చేయలేదు.
మీ
నాకు ఫోర్త్ రౌండ్ సిఐ గారు ఫోన్ చేశారు.
అంటే చనిపోయినప్పుడు బాడీ లేనప్పుడు బాడీ లేదు పైన.
లేదు, బాడీ హాస్పిటల్ ఉందని చెప్తున్నారు. నాకు ఫోర్త్ టౌన్ సిఐ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను ఇప్పుడే రావడం జరిగింది.
ఇది ఇక్కడ సిఐ గారు కూడా ఒకటే చెప్తున్నారు, ఏదైతే కంప్లైంట్ జరిగిన తర్వాత ఆ బాడీని హాస్పిటల్ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. హాస్పిటల్లోనే హాస్పిటల్కి వెళ్తుండగానే బాడీ అతను పాప కూడా చనిపోయిందని కూడా ఆ డాక్టర్ చెప్పిన పరిస్థితి. అయితే మనం చూసినట్టయితే ఇప్పుడే ఫిఫ్త్ నైన్ సిఐ గారు కూడా ఏదైతే హ్యాంగ్ చేసుకున్న ప్లేస్కి వెళ్ళి అక్కడ చూసారు. ఇక్కడ మనం చూసిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఇది వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన పరిస్థితి అయితే ఖచ్చితంగా మా బిడ్డని ఎవరో చంపేసి కావాలని ఊరేసి ఆ బిడ్డని మాకు తెలియకుండానే హాస్పిటల్లో చేర్చారు. అయితే ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే ఆ బిడ్డని కూడా పలు హాస్పిటల్కి తీసుకెళ్ళే తీసుకెళ్ళకూడదు. ఏదైతే పోలీసులు కూడా కంప్లైంట్ ఇవ్వాలి, పోలీసులు కూడా కంప్లైంట్ ఇవ్వకుండానే పోలీసులకు కంప్లైంట్ ఇవ్వకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా బాడీని ఆ తీసుకెళ్లిపోయి అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేసిన పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే అయితే ఇప్పుడే వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ లో విషయాలు తెలుసు. అయితే మనం చూసినట్లయితే యాజమాన్యం కూడా ఏ ఒక్కరు కూడా ఇక్కడ లేని లేకపోవడంతో ఇక్కడ పలు అనుమానాలు కూడా దారితీస్తుంది. ఒకరు ఏదైనా జరిగినప్పుడు కూడా యాజమాన్యం ఉండాలి, యాజమాన్యం ఉండి ఇది జరిగింది జరిగింది చెప్పాలి. పోలీసులు ఉన్నారు కానీ పోలీసులు బాధితులు ఉన్నారు కానీ కాలేజీకి సంబంధించిన యాజమాన్యం ఏ ఒక్కరు లేకపోవడం కూడా పలు అనుమానాలు కూడా తావనిస్తుందని కూడా మనం చెప్పు. ఎన్ఎల్ఆర్ఎస్ ఆర్ఎన్ఆర్ఎస్ కాలేజీ నుంచి నెల్లూరు. అయితే ఇక్కడ విద్యార్థి సంఘాలందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. అయితే మనం చూసినట్టయితే ఇప్పుడే ఒక్కరు కూడా యాజమాన్యం కూడా ఒక్కరు కూడా లేరు. అయితే ఉదయం తొమ్మిదిన్నరకి ఎనిమిదిన్నరకి తల్లిదండ్రులకి పాప ఫోన్ చేసిన తర్వాత వన్ ఒక్క గంటలోనే పాప చనిపోయింది, పాపకి సీరియస్ ఉందని చెప్పి యాజమాన్యం ఫోన్ చేశారు. వాళ్ళు ఇక్కడికి వచ్చేలేక దాదాపు పదకొండు అలా అయిపోయింది. అయితే పాప ఎవరికి కుటుంబ సభ్యులు కానీ పోలీసులు కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదైతే ఆ పాపని ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లారో హాస్పిటల్ తీసుకెళ్లే వెంటనే కూడా పాప చనిపోయిందని కూడా ఏమంటే ఇక్కడే చని అప్పుడే చనిపోయిందని కూడా డాక్టర్లు కూడా సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. అయితే మనం చూసినట్టయితే ఇప్పుడు కూడా దాదాపు ఉదయం తొమ్మిది గంటలకి జరిగిన సంఘటన అయితే ఇప్పుడు మూడున్నర అయింది. అయితే మూడున్నర కూడా ఇది ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ వస్తుందా లేదా ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉందా అనే ఈ పోలీసులు కూడా సందిగ్ధములు కూడా ఏదైనా ఒక సంఘటన జరిగి జీరో ఎఫ్ఐఆర్ కట్టి విచారణ జరగాలి. అలాంటి పరిస్థితి కూడా ఇక్కడ లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే పదే పదే ఇలాంటి కాలేజీలో కాలేజీలో పదే పదే ఇలాంటి సంఘటన జరుగుతున్నా ఏదైతే బాడీని చ- చనిపోయిన తర్వాత భార్యని ఇక్కడ లేకుండా, స్పాట్ లేకుండా హాస్పిటల్ జాయిన్ చేయటం, తర్వాత సెటిల్మెంట్ చేయటం కూడా, సెటిల్మెంట్ చేసుకోవటం కూడా ఇట్లాంటి కాలేజీలు పదే పదే సంఘటనలు జరుగుతున్నాయి. అయితే మనం చూసినట్టయితే ఇప్పుడే సిఐ గారు కూడా మనతో మా- మాట్లాడినప్పుడు, సిఐ మనతో మాట్లాడినప్పుడు సిఐ గారు ఒకటే చెప్తున్నారు. అయితే మేము సంఘటన స్థలానికి వెళ్ళాము, చూసాము, అది చున్నీతో ఊరేసుకున్నట్టుగా ఉంది. అదే ప- ఏదైతే కంప్లైంట్ తీసుకొని విచారించిన తర్వాత విచారణలో తేలుతాయని కూడా మనకి ఫిఫ్త్ సిఐ చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఎన్ఎల్ఆర్ ఆర్ఎన్ఆర్ కాలేజ్ నుంచి నెల్లూరు.
న్యాయం చేయాలి విద్యార్థిని మరణానికి వెంటనే. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. తీసేయాలి, తీసేయాలి ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థ గుర్తింపులు వెంటనే. తీసేయాలి, తీసేయాలి, తీసేయాలి ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థలు వెంటనే. డౌన్ డౌన్ ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థలు. నమోదు చేయాలి, నమోదు చేయాలి క్రిమినల్ కేసులు వెంటనే. నమోదు చేయాలి, నమోదు చేయాలి క్రిమినల్ కేసులు మేనేజ్మెంట్ పై వెంటనే. నమోదు చేయాలి, నమోదు చేయాలి మేనేజ్మెంట్ పై క్రిమినల్ కేసులు.